ఇండుపు ఒక ఔషధ మొక్క. ఇండుపు చెట్టును క్లియరింగ్ ట్రీ, చిల్ల గింజల చెట్టు, ఇందుగు చెట్టు అని కూడా పిలుస్తారు. దీని కాయలను ఇండపుకాయ అని, ఇందుగు గింజని, చిల్ల గింజలని అంటారు. ఈ చెట్టను సంస్కృతంలో నిర్మలి అని వ్యవహరిస్తారు. దీని పిక్కల్ని త్రాగే నీరు శుద్ధి చేసుకోవడానికి ఉపయోగిస్తారు. ఇది లొగానియేసి జాతికి చెందిన యుడికాట్స్. ఇవి ఎక్కువగా పొలాల గట్లపై పెరుగుతాయి. ఈ మొక్కలు పుట్టుక భారతదేశం అని తెలుస్తుంది. ఈ మొక్కలు ఇంకా శ్రీలంక, జింబాబ్వే, బోట్స్వానా, మయన్మార్ దేశాలలో కూడా పెరుగుతున్నట్లు తెలుస్తుంది. లక్షణాలు: మధ్యరకంగా పెరిగే వృక్షం. అండాకారం నుంచి సన్నగా కొనదేలిన సరళ పత్రాలు. గ్రీవస్థ నిశ్చిత సమూహాలలో అమరిన తెల్లని పుష్పాలు. దీని పండ్లు గుండ్రంగా ఎరుపు రంగుతో ఉండి, బాగా పండిన తరువాత నలుపు రంగులోకి మారతాయి. గింజలు గుండ్రంగా, ముదురు గోధుమ రంగులో చిన్నపట్టులాంటి నూగుతో ఉంటాయి. ఉపయోగాలు: ఇండుపు గింజలు, చిల్ల గింజలు. ఇండుపు గింజలు, చిల్ల గింజలు. పూర్వం గ్రామాలలో బావులు, చిన్న చిన్న కుంటలు, చెరువులలో ఉన్న నీరే త్రాగునీటికి ఆధారం. కొన్ని బావులలో ఉన్న నీరు ఉప్పగా ఉండి త్రాగటానికి అవకాశం ఉండేది కాదు. అలాంటి పరిస్థితులలో కావిళ్లు ద్వారా పొలాలలోని కుంటలు, చెరువులు నుండి నీటిని తెచ్చుకుని వాడేవారు. అవి వర్షాల వలన పారుదుల నీరు చెరువులో చేరి మురికిగా ఉండి త్రాగటానికి ఇబ్బందిగా ఉండేది. వాటిని ఒక పాత్రలో వడపోసి, ఇందుపు గింజలను, చిల్ల గింజలు పగలకొట్టి చిన్న ముక్కలుగా చేసి, లేదా అరగదీసి ఆ వచ్చిన చిక్కని ద్రవం ఆ పాత్రలో వేసేవారు. కొంతసేపటికి నీటిలోని మురికి, ఇతర మలిన పదార్థాలు అడుగుకు చేరి స్వచ్ఛమైన నీరు పైకి తేరుకుంటాయి. ఆ నీటిని వాడుకునేవారు. ఆ రకంగా స్వచ్ఛమైన నీటిని తేరుకోవటానికి అవి నీటిలో నానినందున అందులోని ఔషధగుణాలు మంచినీటి ద్వారా మేలు కలుగజేసేవి. వీటిని ఇప్పటికీ గ్రామీణ ప్రాంతాలలో, కొండ ప్రాంతాలలో ఉపయోగిస్తున్నారు. చిన్నపాటి జ్వరాలకు, మధుమేహానికి, డయేరియా, అన్ని రకాల కంటి జబ్బులకు, మూత్రపిండాల జబ్బులకు, ఉదర సంబంధిత జబ్బులకు వీటిని వాడతారని తెలుస్తుంది. దీని వేళ్ల నుండి తీసిన రసం బొల్లి, శోభి, ఇతర మచ్చల నివారణకు కూడా ఉపయోగిస్తారని తెలుస్తుంది. వీటి ఫలాలు మూర్ఛ, ఇతర విషాలను హరించటానికి, అధికదాహం నివారణకు ఉపయోగపడతాయమని తెలుస్తుంది.